ఇక ఎన్టీఆర్ జిల్లా తొర్రగుంటపాలెంలో అగ్ని ప్రమాదం సంభవించింది. సాయి కోల్డ్ స్టోరేజ్ లో భారీగా మంటలు చెలరేగాయి. పది ఫైర్ ఇంజన్లతో ఫైర్ సిబ్బంది మంటలను అదుపు చేశారు. ఇక షార్ట్ సర్క్యూట్ కారణంగా అగ్ని ప్రమాదం జరిగిందని ఫైర్ డిఎఫ్ఓ శ్రీనివాసరావు తెలిపారు. ఇక రైతులకు న్యాయం చేస్తామని కూడా ఎమ్మెల్యే శ్రీరామ్ రాజగోపాల్ తెలిపారు. ఇటు రైతులందరికీ పరిహారం అందేలా చేస్తామని ఎమ్మెల్యే హామీ ఇచ్చారు.
తిరుమల కోల్డ్ స్టోరేజ్లో రాత్రి పన్నెండు గంటల దాదాపు పన్నెండు గంటల సమయంలో ఫైర్ కాల్ను రిసీవ్ చేసుకోవడం జరిగింది. వెంటనే జగ్గయ్యపేట అగ్నిమాపక వాహనాన్ని ఇక్కడికి తరలించడం జరిగింది. సో ఇక్కడికి వచ్చిన తర్వాత సీన్ ఆఫ్ ఫైర్ చూసిన తర్వాత స్మోక్ అంతా కూడా కొంచెం ఫిల్ అయి ఉన్నది. సో ఇక్కడ లోపల ఎంటర్ కావడానికి పాసిబిలిటీ లేకున్నది. వెంటనే మేము నూజివీడు, విజయవాడ నుంచి కూడా కొన్ని వెహికల్స్ని నందిగామ నుంచి కూడా టర్న్అవుట్ చేశాము. సో సబ్సిక్వెంట్గా మనము వీళ్ళు మేనేజ్మెంట్ వాళ్ళే కొంచెం వెంటిలేషన్ క్రియేట్ చేశారు జేసీబీ తోటి. జేసీబీ తోటి వెంటిలేషన్ క్రియేట్ చేయడం వల్ల స్మోక్ అంతా బయటకు వెళ్ళిపోయి మనకు ఫైర్ అనేది యాక్చువల్గా సీన్ ఆరిజిన్ ఆఫ్ ఫైర్ అనేది మనకు కనపడడం జరిగింది. సో అక్కడ ఫైర్ ఫైటింగ్ అనేది అక్కడి నుంచి స్టార్ట్ చేయడం జరిగింది. సో ఇప్పుడు మనకు ఈ అమ్మోనియా కూడా ఇక్కడ ఉన్నది. ఒక ట్యాంకర్ దాదాపు ఒక ఫైవ్ హండ్రెడ్ కే దాకా అమ్మోనియా కూడా ఉన్నది. దాన్ని కూడా డైల్యూట్ చేసేసాము. ఇప్పుడైతే ప్రాబ్లం లేదు.
మాకు ఇచ్చింది ఏమీ లేదు.
కూడా ఇయ్యలేదు, మిగిలింది ఒకటి మాకు తెలియదు.
వాళ్ళు ఇన్సూరెన్స్ కట్టారో లేదో కూడా మాకు తెలియదు.
మేము అంత కొనుక్కునే పెట్టాం.
అద్దెలు ఇచ్చేనాడు మనం ఇన్సూరెన్స్ కట్టినామని కట్ చేసుకుంటారు తప్ప ఇవాళ అయితే మా దగ్గర ఏం చెప్పరు. ఎందులో ఉండి రేట్లు లేక ఇక్కడ పెట్టుకొని అమ్ముకుందాం అనుకున్న కోత కూలు కట్టలేదు, ఏదీ లేదు. ఇప్పుడు కూలాలకు ఏమి ఇవ్వాలా, తెచ్చిన కాడ ఏమి ఇవ్వాలా, ఏం తెలియని పరిస్థితి. ఏసీ దగ్గరకు వద్దంటున్నారు, బస్తాలు తీసుకోవడం లోపల పోయి చచ్చిపోయినా రైతుకి ఏం కాదండి. వాళ్ళ అడిగితే మా పరిధిలో లేదు, ప్రజాప్రతినిధులు చూసుకోవడమే అంటున్నారు. అందుకే హైవే రోడ్డు మీద ధర్నా చేద్దాం అనుకుంటున్నాం సార్ మేము.
మాకు సొంత లేదు అంటున్నాడు ఆర్డీఓ గారు.
మాకు కొంచెం మీడియా సహకరించాలా. మా మొత్తం పన్నెండు వందల బస్తాలు నేను ఒక్కో సంచి నలభై ఐదు కిలోలు అండి, తొక్కి కాటా పెట్టి పెట్టి వాల్యూ వచ్చేసి ఐదు వందల కింటా పైన ఉంటుందండి. పదకొండు వేలు రేట్ వేసుకున్నా కూడా యాభై ఐదు అరవై లక్షల రూపాయల సరుకు. బా ఏసీకేలే ఉంటాయండి మా దగ్గర అన్ని. ఇప్పుడు వంద బస్తాలు పెట్టినాడు వందకి, యాభై పెట్టినాడు యాభైకి. మా చేలో తయారైన తయారైన తెచ్చి పెడతాం. ఈ ఏసీకేలు ఉంటాయి మా దగ్గర. అసలు యాజమాన్యం మాకు ఇంత మటుకు ఎవరు కలవలేదండి.
అసలు లేరు కూడా.
ఫోన్ చేస్తే ఫోన్ లిఫ్ట్ చేయట్లా. ఆర్డీఓ గారి దగ్గరికి వెళ్ళాం, మా పరిధిలో ఏం లేదంటే కలెక్టర్ గారికి తెలియజేయడం మా వంతు అంతవరకే, మేము చేసేది ఏం లేదు అన్నారు.